కానీ ఆ విద్యా కమిటీ చైర్మన్ కానీ ఆ హెడ్ మాస్టర్లు కానీ ఎవరు అవి నీళ్ళలో వేసి ఒకసారి చెక్ చేసి ఇస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
తర్వాత మనం అంగల్లో కూడా గుడ్లు కొనుక్కుంటాము. గుడ్లు కొనుక్కుంటే కొనుక్కున్న కాడ కూడా ఏం చేయాలంటే మనము ఆ కొనుక్కున్న కాడ అన్నేనైనా ఒక డబ్బా పెట్టుకోలేకుండా మనమే డబ్బా తీసుకోవాలి. ఇది బకెట్ చిన్నది తీసుకుపోయి దాంట్లో నీళ్లు పోసి గుడ్లు బాగుంటే తీసుకోవాలి. గుడ్లు ఇవి ఇట్లాంటివి తినడం వల్ల లోపల మొత్తము అడాల్ట్రేషన్ జరిగి పేగులు ఇదైపోయి ఇద్దరు చనిపోయినారు. ఏమంటే చనిపోయిన వాళ్ళు రాండి అంటే మేము మాకు వద్దు, డబ్బులు వచ్చే డబ్బులు పోతాయి అని చెప్పి గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది కదా, దాని కోసం రావడంలే. మీరు ఎక్కడ పోయినా డబ్బులు ఇచ్చి ఇప్పుడు అవి చెడిపోయిన గుడ్లు దీనిలో నీళ్ళు పోయినా దీనిలో పోయినా ఇప్పుడు ఇవి మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నామమ్మా. 5 ఒక గుడ్డు
దాంట్లో ఉందిలే.
దీంట్లో రెండు అయినా ఆ రెండు కూడా ఇవి. ఈరోజు మనం డబ్బులు పెట్టి కొనుక్కునేటివి. ఎక్కడన్నా కానీ మనకు అంగన్వాడీ సెంటర్ చిన్నగా అంగన్వాడీ సెంటర్లో కానీ నీళ్ళు పోయినా
ఇప్పుడు కూడా ఇది బలగొట్టాలా, దాన్ని బలగొట్టాలా?
నీళ్ళు పోయి నీళ్ళు పోయినా దీంట్లో నీళ్ళు పోయినా నీళ్ళు పోయినా నీళ్ళు
పైన చూపించేది కాదు.
చూస్తారులే ఇప్పుడు.
మరి పలగొట్టాలా రెండు దాన్ని తిని రెండు.
అవు ఇది మంచి గుడ్డు ఇది. అంటే ఇప్పుడు మనము ఈ గుడ్డు తినడం వల్ల ఏం కాదు. కానీ మనం ఏం చేయాలంటే కొనుక్కునేటప్పుడు నీళ్ళల్లో వేసి చూసి అవి బాగాలేకుంటే తీసుకుపోయి వెనక్కి పారేయాలి.
ఒక్కరు కూడా పట్టుకునేది
మనం అవి తినడం వల్ల ఇవన్నీ ఇప్పుడు డోన్వే ఇవి డోన్లలో స్కూళ్ళల్లో అంగన్వాడీ సెంటర్లలో అంటే నేను చెప్తున్నా అవగాహన అధికారులకు చెప్పినా పట్టించుకోరు.
మళ్ళీ సీల్ చేయొచ్చు కదా అవి.
చెప్పినా కరెక్టేలే.
అధికారుల మీద కేసు వేయచ్చు కదా.
ఇప్పుడు కాదు,
ఏ సేతు మనం పట్టించుకోవడం
సెక్షన్ సెక్షన్
ఇప్పుడు తిన్నోటి బలగొడదాం, తిన్నోటి బలగొడదాం అవుతుంది లోపల.
అడాల్ట్రేషన్ జరుగుతుంది ఇస్తున్నారు ద్రావకంలో. అట్లా కాకుండా కోడి మనమే కొనుక్కొని కోపించుకొని మనమే కాల్చుకొని కోడిని తినాల. అట్లా ఈ కోడిగుడ్ల నుంచి మనము ఏదైనా కొనుక్కునేటప్పుడు ఇప్పుడు అవి ఈ చెడిపోయిన గుడ్లు, ఇవి మంచి గుడ్లు, ఇవి ఒకటి పనికిరావు.
బాగుంది. ఒక్కటి పనికిరాదు ఇవి.
తింటే అవి మనం వాంతులు బేదులు అయ్యి నెల రోజులున్నా బయటకు వచ్చేదిలే. దాని నుంచి ఇద్దరు చనిపోయినారు కూడా పిల్లలు, బేదులు వాంతులు బేదులు జరుగుతున్నాయి కనుక
ప్రజల మీద ఇంకా
ఏమలా కానీ
పలగొట్టు ఒకటి పలగొట్టు ఇదో ఇది
నీళ్ళు
నీలం బాగుంటుంది.
ఈ విధంగా ఉంటుంది.
చూపి అట్లా ఓపెన్ చేయి, ఓపెన్
నీలం
చెడిపోయిన ఓపెన్
చేయి. అదే.
ఓపెన్ చేయి, సీల్స్.
చేయను, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి.
చెడిపోయిన గుడ్డుకి ఇంకా కావాలంటే పలగొడదాంలే.
కొంతమంది నీళ్ళుగా
ఇది బాగున్న గుడ్డు, ఇది
అది ముర్రపోయింది
ఇడే ఇడే చేయి.
చేది
బాగున్న గుడ్డు. ఇది చెడిపోయిన గుడ్డులో ఏమి లేకుండా ఇదైపోయి అది విషమైంటది. అది తినడం వల్ల మనకి ఏమవుతుందంటే అనారోగ్యానికి.
ఎఫెక్ట్ అవుతుంది.
ఇప్పుడు ఆమ్లెట్ వేసుకొని తిన్నా ఏం కాదు, తిన్న తర్వాత దాని యొక్క ప్రభావం కనపడుతుంది కనుక.
చూడు, ఇదే ముర్రు లేదు, అది ముర్రు అయింది.
ఎస్సీ ఎస్టీ బీసీ సంక్షేమ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు.
అది ఎట్లా ఉందంటే మేకలో.
హాస్టళ్ళలో, అంగన్వాడీ సెంటర్లలో, తర్వాత మిగతా గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్ళలో కూడా ఇది జరుగుతుంది ఈ విధంగా.
వాళ్ళ మీద కేసు వేయాల అన్ని క్లీన్గా. మళ్ళీ ఓపెన్ చేపించింది అంతా.
ఇది దీన్ని పట్టించుకునే నాదులే లేరు. ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వాధికారులు కానీ పట్టించుకోవడం లేదు.
ఏం పట్టించుకోరు.
వెంటనే అన్ని హాస్టళ్ళు, స్కూళ్ళు, మోడల్ స్కూళ్ళు, తర్వాత గిరిజన పాఠశాలలు, మైనారిటీ పాఠశాలలు, తర్వాత ఇది మహాత్మా గాంధీ పాఠశాలలు, అంబేద్కర్ పాఠశాలలు, ఈ పాఠశాలలన్నీ రైడ్ చేసి ఫుడ్ విజిలెన్స్ కమిటీ అధికారులు కానీ, తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులు కానీ, తర్వాత ఫుడ్ గజిటెడ్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ కూడా పర్యవేక్షణ లేనందువలన వీళ్ళంతా అనారోగ్యానికి గురయ్యి పిల్లలు అందరూ అస్వస్థతకు గురవుతున్నారు.
ఏ సేవ ఏ సేవలు అవి ఫోరెన్
ఈ కాలం చెల్లిన కోడిగుడ్లు తినడం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారు. కనుక దయచేసి అందరూ కోడిగుడ్లు తీసుకునేటప్పుడు నీళ్ళల్లో కోడిగుడ్డు వేసి కోడిగుడ్డు నాణ్యతను చెక్ చేసి కోడిగుడ్డు తేలితే అది డూప్లికేటు, కిందనే ఉంటే మంచిదని చెప్పి తెలుసుకొని ప్రజలు, వినియోగదారులు జాగృతి కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు ఏఈ నాగరాజు, నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నాను. దయచేసి ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులంతా వెంటనే ఈ కోడిగుడ్ల నాసిరకం కోడిగుడ్లపై, ఎక్స్పైర్ అయిన కోడిగుడ్లపై అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా మంత్రులు కూడా, రాష్ట్ర మంత్రులు కూడా చర్య తీసుకోవాలని, లేకపోతే ఎవరైనా చనిపోతే దానికి బాధ్యులు ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులని బాధ్యులు చేస్తామని, ఇదే విషయాన్ని పట్టించుకోకపోతే రాష్ట్ర పిల్లేస్తాము, ప్రజా వాయిద్యాల కింద కూడా వాయిద్యం వేయడానికి మా వినియోగదారుల సంఘం తరఫున ఉంటామని చెప్పి ఇక్కడికి వచ్చిన సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
చేసేయండి సార్.